నమస్తే. ఈరోజు షష్ఠి. షష్ఠి రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి దేవాలయాలలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. షష్ఠి అంటే సుబ్రహ్మణ్యస్వామి వారికి చాలా ప్రియమైన రోజు. పార్వతీ పరమేశ్వరుల తనయుడైన శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వారిని కుమారస్వామి, స్కంద, కార్తికేయ, షణ్ముఖుడు అన్న పేర్లు కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. వివరాల్లోకి వెళ్ళక ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను కూడా నొక్కండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో లింకును మీ స్నేహితులకు షేర్ చేయండి. సుబ్రహ్మణ్యస్వామి వారికి ప్రియమైన తిథి షష్ఠి, ప్రియమైన వారం మంగళవారం. మంగళవారం రోజున షష్ఠి వస్తే అత్యంత ప్రియమైన రోజు కుమారస్వామి వారికి. సకల శుభాలను చేకూర్చే కార్తికేయ స్వామి వారికి షష్ఠి రోజున జరిగిన పూజలను ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయంలో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వారికి షష్ఠి సందర్భంగా విశేష పూజలు జరిగాయి. ముందుగా భక్తులచే సంకల్ప పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి సుమారు నూట ఎనిమిది లీటర్ల పాలు, నూట ఎనిమిది లీటర్ల పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీరు మరియు పళ్ళ చూర్ణాలతో అభిషేకం నిర్వహించారు. పంచామృతాభిషేకానంతరం పన్నీరు మరియు పుష్పోదకంతో, చందనం, పసుపు, కుంకుమ, విభూది వంటి మంగళ ద్రవ్యాలతో అభిషేకాన్ని నిర్వహించారు.
శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వారికి జరిగిన విశేష అభిషేకాన్ని చూశారు కదా. మంగళవారం అంటే సుబ్రహ్మణ్యస్వామి వారికే కాదు, గణపతికి మరియు ఆంజనేయ స్వామి వారికి కూడా ప్రీతికరమైనదే. ఈ ఆలయంలో శ్రీ విద్యాగణపతి, శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, ఇంకా నవగ్రహాలు కూడా ఉన్నాయి. అభిషేకానంతరం ఆలయంలోని అన్ని దేవతామూర్తులకు విశేష అలంకారాది పూజలను నిర్వహించారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం రండి. ఆలయంలోని శ్రీ విద్యాగణపతి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ సత్యనారాయణ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి మరియు నవగ్రహాలను వివిధ కూరగాయలతో నయనానందకరంగా అలంకరించారు. వంకాయ, టమోటా, బెండకాయ, బీరకాయ, దొండకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, సొరకాయ, పొట్లకాయ, మునక్కాయ, దోసకాయ, బంగాళాదుంప, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్, కంద, చిలగడదుంప, క్యాబేజ్, క్యాలీఫ్లవర్, కొత్తిమీర, కరివేపాకు వంటి కూరగాయలతో సుందరంగా అలంకరించారు. అనంతరం అష్టోత్తర పుష్పార్చనాది ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. తరువాత చామర సేవాది షోడశోపచార పూజలను సమర్పించారు. ఆ తరువాత వివిధ హారతులతో మహామంగళ నీరాజనాలను సమర్పించారు.
ఓం నమో భగవతే భవబంధహరణాయ సద్భక్త శరణాయ శరవణ భవాయ శంభవ విభవాయ యోగనాయకాయ భోగదాయకాయ మహాదేవసేనావృతాయ మహామణిగణాలంకృతాయ దుష్టదైత్య సంహార కారణాయ దుష్కదైత్య విదారణాయ శక్తిశూలగదా ఖడ్గఖేటకపాశాంకుశ ముసల ప్రాసతోమర వరదాభయ కరాలం కృతాయ శరణాగత రక్షణ దీక్షా ధురంధర చరణారవిందాయ సర్వలోకైకహర్తే సర్వనిగమ గుహ్యాయ కుక్కుటధ్వజాయ కుక్షిస్థాఖిల బ్రహ్మాండ మండలాయ ఆఖండల వందితాయ హృదయంద్రాంతరంగాబ్ది సోమాయ సంపూర్ణ కామాయ నిష్కామాయ నిరుపమాయ నిర్ద్వంద్వాయ నిత్యాయ సత్యాయ శుద్ధాయ బుద్ధాయ భుక్తాయ భక్త్యత్తాయ అబాధ్యాయ అభేద్యాయ అభేద్యాయ అవిచేద్యాయ ఆద్యంత శూన్యాయ ఆచాయ అప్రమేయాయ అవాత్మాన సగోచరాయ పరమశాంతాయ పరిపూర్ణాయ పరాత్పరాయ ప్రణవస్వరూపాయ ప్రణతార్తి భంజనాయ స్వాశ్రిత జనరంజనాయ జయ జయ రుద్రకుమార మహాబల పరాక్రమ త్రయస్త్రింశత్ కోటి దేవతానంద కంద స్కంద నిరుపమానందం మమ రుణ రోగ శత్రు పీడా పరిహారం కురు కురు దుఃఖాతురుం మమానందయ ఆనందయ నరక భయాన్ మా ఉద్ధర ఉద్ధర సంస్కృతి క్లేశ సిహితం మాం సంజీవయ సంజీవయ వరదోసి త్వం సదయోసి త్వం శక్తోసి త్వం మహాభుక్తిం ముక్తిం తత్వా మే శరణాగతం మాం శతాయుషమవ భోదీన బంధో దయా సింధో కార్తికేయ ప్రభో ప్రసీద ప్రసీద సుప్రసన్నో భవ వరదో భవ సుబ్రహ్మణ్య స్వామి ఓం నమస్తే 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 నమః. ఇది కుమార కవచం, ఇది కుమార కవచం, ఇది కుమార కవచం, ఇది కుమార కవచం, ఇది కుమార కవచం. ఓం నమో భగవతే భవబంధహరణాయ సద్భక్త శరణాయ శరవణ భవాయ శంభవ విభవాయ యోగనాయకాయ భోగదాయకాయ మహాదేవసేనావృతాయ మహామణిగణాలంకృతాయ దుష్టదైత్య సంహార కారణాయ దుష్కదైత్య విదారణాయ శక్తిశూలగదా ఖడ్గఖేటకపాశాంకుశ ముసల ప్రాసతోమర వరదాభయ కరాలం కృతాయ శరణాగత రక్షణ దీక్షా పురంధర చరణారవిందాయ సర్వలోకైకహర్తే సర్వనిగమ గుహ్యాయ కుక్కుటధ్వజాయ కుక్షిస్థాఖిల బ్రహ్మాండ.
అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి విచ్చేసి ఆలయంలోని అన్ని దేవతామూర్తులను దర్శించి మంగళహారతులతో పాటు తీర్థప్రసాదాలు స్వీకరించి దైవానుగ్రహాన్ని పొందారు. ఇంతమంది భక్తులు దర్శించిన ఈ ఆలయం కర్ణాటకలోని కోలారు నగరంలో డూమ్లైట్ సర్కిల్ దగ్గర కేఈబీ కాలనీలో శ్రీ విద్యాగణపతి దేవాలయంగా పేరు పొందింది. ఈ దేవాలయం యొక్క గూగుల్ లొకేషన్ను కింద డిస్క్రిప్షన్లో చూడవచ్చు. మరి ఇంకో కథనంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.